నేను కిరణ్
ఏ కిరణ్?
క్వారీ నుంచి.
చెప్పండి బ్రదర్.
ఎక్కడన్నా?
ఇంట్లో.
ఎక్కడ అదే?
ఏ
మాట్లాడాలా, వస్తావా?
నేత నాదేమ్మా లేదు బ్రదర్, నేనేం మండల స్థాయి అధికారా ఏంది?
కొంచెం పనుంది, రా అన్నా.
లేదు లేదు బ్రదర్, నేను ఎక్కడ రాను.
అదేం పెట్టేశారా News?
ఆ News పెడతాం కదా, ఈరోజు పెట్టాలి కదా, అంతమంది వచ్చి ధర్నా చేసినాక పెట్టకపోతే ఎట్లా?
కొంచెం పాజిటివ్గా అట్లా పెట్టన్నా, నేను అంటే మా కలుస్తాను.
అయ్యయ్యో గొన్ను గమ్మును బ్రదర్, అక్కడ జరిగింది పెట్టాలి, ఎందుకంటే మళ్ళీ నా పేపర్కి పబ్లిక్ చెడ్డ పేరు వస్తుంది. అక్కడ ఏం జరిగింది నేనేం ఎక్స్ట్రా అంతా ఏం రాయను, అక్కడ జరిగిందే వాస్తవాలు. వాళ్ళు వచ్చారు, ధర్నా చేశారు, ఎంఆర్ఓ వచ్చింది, మాట్లాడింది, పంపించారు, అంతవరకు అదే వాస్తవం రాస్తాం.
అది పేపర్లు అన్నీ ఉన్నట్టు పెట్టన్నా.
అదే నేనేం చెప్తున్నా ఇప్పుడు, అక్కడ ఎంఆర్ఓ ఏం చెప్పింది అదే రాస్తాను బ్రదర్, ఎందుకంటే నేను తప్పుడుగా రాసేది నాకు ఇంతవరకు లేదు.
అదే డాక్యుమెంట్లు ఉంది, ఒక రెండు రోజులు ఆపమన్నారు, సరే అన్నారు, అది అట్లా పెట్టాను.
విచారించుకో. అదే రెండు రోజులు ఆపమన్నారు, అదే నేను అదే రాస్తాను, ఒక క్లారిటీ వచ్చేంత వరకు ఆపమన్నారని చెప్పి రాస్తాను. అబ్బా నేను నేను మీ మీద తప్పుడుగా రాయాల్సిన అవసరం నాకు లేదు బ్రదర్, మీరు ఎవరైనా తెలియదు నాకు, మీకు ఏం లేదు.
అదే అన్న, అదే కొంచెం అర్థమైంది, కొంచెం అట్లా పెట్టండి అన్న.
అయ్యో నేనేం చెప్తాను, నేను ఒక అంత స్థాయిగా లేదులే మీకు చెప్పేంత స్థాయి నేను లేదు, ఎందుకంటే నా చిన్న జస్ట్ రిపోర్టర్ అంతే. నేను ఇంతవరకు నువ్వు నా గురించి ఎక్కడ అడుగు కనుక్కో, నేను ఏదన్నా ఉండేది ఉండేదిగా రాస్తాను.
అదే అదే అన్న, కొంచెం అట్లా ఫస్ట్.
అట్లా అది నేను చెప్పేది బ్రదర్, నేను ఉండేది వాస్తవం రాస్తాను. నేను ఎక్స్ట్రాగా అక్కడ ఏం జరిగింది అదే రాస్తాను. నేనేమో మీ మీద తప్పుడు చూపించాలని లేదు, లేదా వాళ్ళు వాళ్ళ పక్క ఫేవర్ కాదు కాదు.